మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ రోజున ప్రజా దర్బారు లోకేష్ గారిని కలిశారు, ఏం చెప్పుకున్నారు?
మేము పాత మంగళగిరి నుండి వచ్చామండి, సీతారాముల కోవిల కాడ నుంచి.
వదిలేండి.
మాది లోకేష్ బాబు గారు నామినేషన్ కానీ అన్నీ మా ఇంటికాడ అక్కడ సీతారాముల కోవిల కాడ నుండి వేశారు.
అవును అవును.
మేము ఆయన ఇంటింటికి కూడా యువగళం అని తిరిగినా కానీ మాలో ఒక మనిషిలాగా మా సమస్యలన్నీ తెలుసుకొని ఓట్లు అయిపోయిన తర్వాత కూడా అండి ఇప్పుడు ప్రజా దర్బార్ అని పెట్టారు.
ఇట్రామ్మ, ఇటువైపు అవును
అందరికీ కూడా అంటే మా సమస్యలు చెప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంది సార్.
అవును
మా ఆయనకి పింఛన్ తీసేశారు సార్. అంటే మేము tdp అని చెప్పి కరెంటు బిల్లు లోపం చెప్పారు.
అవును.
అది ఒకటి 18 సంవత్సరాలు చేయూత పెన్షన్ కూడా తీసేశారు సార్. అందుకని మొన్న వచ్చాం సార్, పెట్టాము. మా కోళ్ళ జాబ్ గురించి కూడా పెడితే తీసుకున్నారు, చేస్తామమ్మా అని చెప్పి ఎంతో ఒక తోబుట్టిన ఆయనలాగా చాలా అంటే చాలా కూడా సార్ అని కూడా అనొద్దమ్మా, మీరు మీలో ఒకరిని అని చెప్పేసి చాలా అంటే చాలా అభిమానించి.
సో మీ నియోజకవర్గం అమ్మ, ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గంలో నేను మీ బిడ్డని, నేను మీలో ఒకడిని అని చెప్పి మన మంగళగిరి మన లోకేష్ అనే ఒక నానుడి కూడా నిజం చేస్తూ ప్రతిసారి కూడా, అంటే గతంలో ఆయన యువగళం పాదయాత్రలో ఉన్నా కూడా ఆయన కార్యాలయం దగ్గరికి వచ్చిన అన్ని అర్జీలకు సంబంధించిన అదే ఎన్ని ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తీరుస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ ప్రజా దర్బార్ అని చెప్పి ఒకటి పెట్టి,
అవును సార్, అప్పుడు గెలవకపోయినా కానీ సార్ ఆయన సొంత ఇదిగా కూడా పనులు చేశాడు సార్.
అవును,
ఇప్పుడు గెలిచాడు కాబట్టి ఇంకా ఎక్కువగా ఆయన చేయగలుగుతాడు సార్.
మంత్రిగా కూడా ఉన్నారు మీ నాయకుడు.
మా మంత్రిగా అవును సార్, మా మంగళగిరి అంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. మంగళగిరి అంటే కూడా పిల్లలున్నా కానీ కొంచెం పెద్దోళ్ళైనా కానీ చూసి ఇక్కడ సెక్యూరిటీ కూడా అండి, మంచినీళ్ళు సంస్థ కానీ ఇవన్నీ కూడా మాకు బాగా ఏర్పాటు చేస్తున్నారు, ఇబ్బంది లేకుండా మా బాధ ఆలకిస్తున్నారు సార్.
సో మీకు న్యాయం జరుగుద్దనే నమ్మకం ఉంది లోకేష్ గారికి చెప్పుకున్నారు కాబట్టి.
మాకు న్యాయం జరిగిద్ది సార్. మేము ఎప్పటి నుంచి అండి వాళ్ళ తాతల కాడి నుంచి tdp అంటే అంత పిచ్చండి మాకు. అందుకని అదిగాక లోకేష్ బాబు మా మంగళగిరిలో ఉన్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంటింటికి కూడా తిరిగారండి, మాకంటే చాలా అందరికీ చేస్తారు సార్. మాకు అది మేము సమస్యలు చెప్పుకున్నాం, మా సమస్యలు తీరుస్తా అన్నారు, అంతే సార్.
రైట్ సార్, ఎక్కడి నుంచి వచ్చారు అసలు, ఏంటి మీ సమస్య ఏంటి?
సార్ మేము కుప్పము రామకుప్పం మండలం నుంచి వచ్చాము, చిల్దిగానపల్లి. మాకు గీతం యూనివర్సిటీలో సీటు కావాలనేసి వచ్చాము. సారు స్పందించి పంపించినారు సార్ లోకేష్ బాబు గారు. నేను చూస్తాను బొమ్మ, మీకు సీటు వచ్చేట్టు చేస్తాను, ఫీజు తగ్గించమని అడిగాము, మేము చేస్తాము మీరు వెళ్ళండి అని.
గీతం యూనివర్సిటీలో
గీతం యూనివర్సిటీ బెంగళూరు
అంటే మెరిట్ మార్కులు ఉన్నాయా పాపకి?
మెరిట్ మార్కులు వచ్చింది. గ్రాండ్ ఇది కార్డు పెట్టినాము, వచ్చింది సార్.
సో అంటే అన్ని సమస్యలు ఏ సమస్య ఉన్నా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడానికి ఇలాంటి ప్రజా దర్బార్ అని ఒక కార్యక్రమం పెట్టడం కానివ్వండి, అంటే ఇంతకు ముందు కనీసం ఒక నాయకుడిని కలిసేవాళ్ళ సార్ వెళ్ళి మీరు కలిసే పరిస్థితి ఉండేదా?
చెప్పుకోవడానికి అవుతుంది. ఇంతవరకు అంటే మా కుప్పం చంద్రబాబు నాయుడు మాకి మేము కలుస్తూ ఉంటాము. మేము ఇప్పుడు కాలేజీకి అడ్మిషన్ టైం అయిపోతుందని చెప్పి ఇక్కడికే నేరుగా వచ్చి లోకేష్ బాబు గారితో కలిపి అందుకోసం సార్తో వచ్చాం సార్.
సో ఆయన విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి సో బాగానే స్పందించారా సార్?
బాగా స్పందించారు, నేను చేస్తాను మాట్లాడి
వెళ్ళి కలిసి మాట్లాడే ఆయన మీ సమస్య అంతా
అయింది సార్, సమస్య విన్నాం.
సార్ ఏంటి మీ సమస్య ఏంటి, ఏం చెప్పుకున్నారు వెళ్ళి లోకేష్ గారు?
మేము లోకల్ సిఆర్డిఏ ఏరియాలో ఇక్కడ ఎర్రబాలెం గ్రామం అండి. మొన్న ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు కూడా సార్ బాగా మాట్లాడారు. అందరితో ప్రతి ఒక్కళ్ళతో సెల్ఫీలు దిగారు, చిన్నపిల్లలతో సహా కూడా సెల్ఫీలు దిగారు.
అదేలేండి.
చాలా ఓపికగా ఉన్నారు. అంతకుముందున్న లోకేష్ గారు ఇప్పుడు లోకేష్ గారికి చాలా తేడా ఉంది, చాలా తగ్గి చిన్న ఏ విషయం ఉన్నా సరే ప్రతి ఒక్కరిని చేసి మేలు చేసి మాట్లాడడం, ఏంటి మీ సమస్య అని అడగడం. నేను ఒక 4 ఇష్యూస్ రాశాను లోపల, ఇదిగోండి ఇది కూడా ఇచ్చారు.
ఓకే.
ఆ ఇష్యూస్లో వీటిలో 1 by 1 set చేస్తామన్నా ఏం పర్లేదు, 1-2 ఇష్యూస్ ముందు అయిపోతాయి, అన్నీ అవ్వవు, 1-2 అవుతాయి అన్నాడు.
అవును.
నేను ఒక జాబ్ ప్రమోషన్ గురించి సిఆర్డిఏ పెన్షన్ పోయింది నాది. ఆ వైఎస్ఆర్ వాళ్ళు రాగానే మా ఏరియాలో సిఆర్డిఏ పెన్షన్స్ వచ్చాయి.
అవును.
రాజధానికి భూములు ఇచ్చాం మేము. ఆ పొలాలు ఇచ్చిన వాళ్ళకి పెన్షన్లు రైతులకి ఇచ్చేవాళ్ళు. ఆ పెన్షన్లు తీసేశారు, చాలామంది తీసేశారు. మా నాన్నగారు మామూలు జనరల్ పెన్షన్ 65 ఏళ్ళకు కూడా రాలేదు. వస్తే 2 months వచ్చిన తర్వాత అమౌంట్ మొత్తం మళ్ళీ పెన్షన్ క్యాన్సిల్ చేసేసి ఏదో అబ్జెక్షన్ కొరీ పెట్టి తీసేశారు. ఆ ఇష్యూస్ కూడా రాశాను, సాల్వ్ అవుతాయని అనుకుంటున్నా. ఆయన అయితే ప్రతి ఇష్యూని అడ్రస్ చేస్తున్నారు. ఒక మెకానిజం కూడా పెట్టారంట లోపల, దాని ప్రకారం మన అర్జీలు ఇచ్చిన దాని ప్రకారం సార్ట్అవుట్ చేస్తారంట.
సో ఆయన ముందే చెప్పారు, తన నియోజకవర్గానికి సంబంధించి మంగళగిరిని ఖచ్చితంగా రోల్ మోడల్ చేస్తాను, నాకు ఒక అవకాశం ఇస్తే మీరు అని చెప్పి ఆయన గతంలో అడగడం కానివ్వండి, గెలిచిన దగ్గర నుంచి కూడా ఆయన ప్రతి నిమిషం ఆన్ డ్యూటీ అన్నట్టుగా ప్రతిదీ కూడా, అంటే ప్రజా దర్బార్ దగ్గర నుంచి కానివ్వండి, లేకపోతే ఆయన దగ్గరికి వచ్చిన సమస్యలు కానివ్వండి, ప్రతిదీ కూడా తీసుకోవడం అంటే ఎలా చూడాలి సార్, భవిష్యత్తు నాయకుడిగా మనం అనుకోవచ్చు అంటారా?
చాలా చాలా బాగుంది లోకేష్ గారు ఇలా పెట్టడం అనేది. ఈ సైడ్ జగన్ గారు ఉన్నారు. ఇక్కడ జగన్ గారు ఏం చేశారు, చుట్టూ డ్రిల్స్ వేసుకున్నారు.
అవును, సామాన్యుడు వెళ్ళే అవకాశం లేదు అసలు.
ఇక్కడ ఏమైంది, ఎక్కడుంది ఇది చూడండి, మొత్తం ఎవరైనా వెళ్ళగలుగుతున్నారు.
అవును అవును
అంటే ఏంటి, అక్కడే మనకి సిమ్టమ్స్ తెలిసిపోతున్నాయి.
అవును
ఎందుకంటే జనాలను అడ్రస్ చేస్తున్నారు. మళ్ళీ చేస్తారా చేయరా అనేది వేరే విషయం, కానీ జనం సమస్యలు కానీ పరిష్కారం అయిపోతే మళ్ళీ ఇదే పరిస్థితి వస్తుంది, ఆ సైడ్ ఇదే తిరిగిద్ది, అంతే కదా.
అవును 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 అవును
అది ఏంటంటే అడ్రస్ చేస్తున్నారు, ఇష్యూస్ క్లోజ్ అవుతూ ఉంటే కొంచెం 1 by 1 happy. చాలా బాగుంది. ఆయన చాలా తగ్గి నిదానంగా మాట్లాడడం, జనాల్ని అన్న అన్న పిల్లలు ఉన్న వాళ్ళని కానీ ఏంటని ఆప్యాయంగా పలకరించడం చాలా బాగుందండి.
అవును, ప్రతి సమస్యను కూడా.
హ్యాపీ.